ఎట్లుంది బ్రో ట్రైలర్?
వస్తుంది అన్న, వస్తుంది, కిర్రాగా ఉంది. టీజర్, ట్రైలర్, సాంగ్స్ కూడా మంచిగా ఉంది.
ఎక్కడ ఎక్కడ నుంచి వచ్చారు బ్రో?
హైదరాబాద్, ఇక్కడ రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
ఎక్కడేనా? ఓకే, సో బీజిఎం ఎట్లుంది అనిరుద్ గారి బీజిఎం?
మా అనిరుద్ మస్తు కొట్టిన హుకుం లాగా కొట్టాలని మా ఆశిస్తున్నాం. ఇంకా మేము
ఓకే, మరి బుక్ బుక్ చేసుకున్నారా? టికెట్లు బుక్ చేసుకున్నారా?
బుక్ చేసుకున్నాం, ఇంకా ఓపెన్ కాలే మా సైడ్.
ఇప్పుడు గౌతమ్ తిన్ననూరి అన్ని మంచి సినిమాలు తీసినారు కదా, సో ఈ సినిమా ఎట్లా ఉండబోతుంది మీ ఎక్స్పెక్టేషన్స్?
ఆ జెర్సీ సినిమా బాగుంది, జెర్సీ లాగా ఉంటది, జెర్సీ కన్నా మించి ఉంటది.
ఓకే
జెర్సీ బాగుంది, దా- దానికంటే మించి ఉంటది సినిమా.
ఓకే, అంటే ఒక డైలాగ్ చెప్పు బ్రో ట్రైలర్ లో నుంచి.
డైలాగ్ అంటే కొడుతున్నాం, రెండు వందల నుంచి షురు చేస్తున్నాం ఈసారి.
ఓకే, ఎలా అనిపించింది Kingdom ట్రైలర్?
ట్రైలర్ నిన్న చూసిన అన్న, అదిరిపోయింది. సినిమా మొత్తం ఇరగదీసేస్తుందని ఫిక్స్ అయినా. పెద్ద ఫ్యాన్ని. అర్జున్ రెడ్డి నుంచి మనం అంటే మనకు పిచ్చి అంతే.
సో బీజిఎం ఎట్లా అనిపించింది అనిరుద్ గారి బీజిఎం?
బీజిఎం అనిరుద్ధ్ గారు ఇరగదీసేసిండ్రు. గౌతమ్ గారు డైరెక్షన్ కూడా సూపర్, అదిరిపోయింది.
ఆ ఎమోషన్స్ సాంగ్ ఎలా అనిపించింది?
బ్రదర్ అండ్ ఇద్దరు అన్నతమ్ములది కదా, సో కొంచెం డిఫరెంట్ ఉంది. అండ్ సత్యదేవ్ గారు కూడా కొంచెం కొత్త కదా, first time.
ఒక్కొక్క క్లిప్ అన్న గుద్ద ర్యాంప్ అసలు నిజం. ఒక్కొక్క క్లిప్ చూస్తూ ఉంటే అసలు గుద్ద ర్యాంపు.
Goose bumps.
టికెట్లు తీసుకున్నారా?
బుక్ చేసుకున్నాం ఆల్రెడీ.
ఆ.
సత్యదేవ్ గారు కూడా కొత్త పండుగ అంతే, రచ్చ రచ్చే.
అంటే థర్టీ ఫస్ట్ కి పండుగ అని చెప్తారు ఇక. ఆ, గట్టిగా విజయ్ అన్నకి ఏమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తావా?
ఆల్ the best అంతే అన్న, ఆల్మోస్ట్ హిట్టే అది ఇంకా. రైట్.
ఆ, అంటే విజయ్ అన్న లుక్స్ ఎట్లున్నాయి బ్రో?
విజయ్ లుక్స్ అయితే సూపర్ బ్రో. నాకు హెయిర్ స్టైల్ నచ్చింది బ్రో బాగా.
Okay, Hero songs ఎట్లా అనిపించినాయి?
okay bro. సాంగ్స్ మస్తు ఉన్నాయి బ్రో.
అనిరుద్ గారి బీజిఎం,
అద్దరు బ్రో, అద్దరు కొట్టేశాడు బీజం.
ఈ మూవీ తోటి విజయ్ అన్న కంబ్యాక్ ఇస్తున్నా మరి.
వేస్తాడు బ్రో, ఇస్తాడు, గట్టిగా ఇస్తాడు కమ్బ్యాక్.
ఆ, ఒక్క డైలాగ్ చెప్పు బ్రో ట్రైలర్ లో నుంచి.
Kingdom.
ట్రైలర్ నుంచి డైలాగ్ చెప్పు బ్రో.
Kingdom.
ఓకే, టికెట్లు బుక్ చేసుకున్నావా బ్రో?
చేశాను బ్రో, విశ్వం సెవెంటీ ఎంఎం.
ఓకే
అంటే సినిమాలో ఉండే హీరో అనుకుంటున్నావా? గుండెలో ఉన్న మా అన్నయ్య.
ఓకే, మరి ట్రైలర్ ఎలా అనిపించింది మీ అన్నయ్యది?
బ్రదర్,
ట్రైలర్ ట్రైలర్ ఎలా అనిపించింది?
ట్రైలర్ మిగతా సినిమా కంటే బెటర్, అవసరం ఉంది.
లుక్స్ లుక్స్ ఎట్లున్నాయి? డిఫరెంట్ ఉన్నాయా ఈసారి?
లుక్స్ మాస్ లుక్స్ వేరే, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఇంకా వేరే.
ఆ, ఆ. మరి అన్నదమ్ముల బాండింగ్ గురించి ఒక చిన్న సాంగ్ వచ్చింది, ఆ చిన్న సీన్ కూడా ఉంది, ఎలా అనిపించింది?
అవునవును, అన్న అంటేనే సార్ బా ఎమోషన్ ఉంది, మంచిగా బాగుంది.
లవ్ సాంగ్ కూడా ఉందిగా, అది ఎలా అనిపించింది?
ఆ, ఇదేమో అది కూడా బాగుంది.
అనిరుద్ గారు మంచి మ్యూజిక్ ఇస్తారు, సో ఈ మ్యూజిక్
అనిరుద్ నెక్స్ట్ లెవెల్ ఎక్సలెంట్.
టికెట్లు బుక్ చేసుకున్నావా మరి?
చేసాం, first day first big fan bro మేము, కామారెడ్డి.
ఎక్కడ నుంచి వచ్చారు bro? ఎక్కడ నుంచి?
ఆ, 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 అవును, ఎక్కడికైనా వెళ్తాం,
కామారెడ్డి నుంచి వచ్చారు విజయన్న కోసం. ఓకే ఓకే, ఎలా అనిపిస్తుంది మరి? ఫోటో దిగబోతున్నారు, అన్న చూడబోతున్నారు, అన్న టచ్ చేస్తున్నారు.
చాలా సార్లు కలిసాం బ్రో మేము.
ఆ, ఓకే.